సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువుకు ఎలా లభించింది? ఒకప్పుడు అసురులు చాలా బలంగా మారి దేవతలను చాలా ఇబ్బంది పెట్టారు. దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి ఇలా ప్రార్థించారు, ప్రభు, మేము అసురులను జయించలేకపోతున్నాం, మాకు సహాయం చేయండి అని అడుగుతారు. కానీ వారిని జయించడానికి శ్రీ మహావిష్ణువు దగ్గర సరైన ఆయుధం లేదు. ఆయుధం కోసం మహావిష్ణువు ఆయన కైలాసం వైపు వెళ్ళి పంచాగ్ని తపస్సు చేశారు. అంటే నాలుగు వైపులా అగ్నులు, పైనుండి సూర్యుడి వేడి మధ్య నిలబడి ఓం నమః శివాయ అని నిరంతరం జపం చేశాడు. ఏళ్ల తరబడి తపస్సు చేసిన తర్వాత శివుడు సంతోషించి ఆయన ముందుకు వచ్చి అన్నాడు, విష్ణు, నీ భక్తికి నన్ను చాలా సంతోషపరిచింది. నీకు ఒక దివ్య ఆయుధం ఇస్తాను, అది నీకు అసురులను జయించడానికి ఉపకరిస్తుంది. శివుడు తన తపస్సు శక్తితో ఒక దివ్య చక్రం సృష్టించాడు. అది వెయ్యి తేలికైన పదునైన అంచులతో అగ్నిలా వెలిగే చక్రం. అది దేవతల శక్తిని కలిగిన దివ్యాయుధం. శివుడు ఆ చక్రాన్ని విష్ణువుకి ఇస్తూ అన్నాడు, సు అంటే శుభం, మంచిది అని అర్థం. దర్శనం అంటే దర్శనం. దీని దర్శనం కూడా పాపాలను దహించగలదు అని ఉపయోగించి ధర్మాన్ని కాపాడాడు. ఆ రోజు నుండి సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువు యొక్క ప్రధాన ఆయుధం అయింది. అది ఆయనకు సంచరంలో ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. ఏ అసురుడైనా ధర్మాన్ని విరోధంగా ప్రవర్తిస్తే విష్ణువు ఆ చక్రాన్ని వదిలి నాశనం చేస్తాడు. భగవంతుడు విష్ణువు అవతారమైన కృష్ణుడి చేతిలో ఉండేది సుదర్శన చక్రం. ఈ చక్రం అనేది అద్భుతమైన శక్తివంతమైన ఆయుధం. సుదర్శన చక్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది బాణంలాగే తిరిగి లక్ష్యాన్ని తాకుతుంది. ఎంత వేగంగా ఎంత దూరమైనా వెళ్ళగలదు. ఎంత దూరమైనా వెళ్ళి శత్రువును హతం చేస్తుంది. కేవలం శత్రువులనే కాదు, దుర్మార్గాలను ధ్వంసం చేసే శక్తితో నిండి ఉంటుంది. భగవంతుడి ఆజ్ఞకు ఎప్పుడైనా వినిపించే ఒక అసాధారణ ఆయుధం. శ్రీకృష్ణుడు ఈ చక్రంతో ఎన్నో యుద్ధాలలో శక్తివంతంగా పోరాడాడు. దుర్యోధనుని, కంసుని వంటి క్రూరులపై విజయం సాధించాడు.
సుదర్శన చక్రం కేవలం ఒక ఆయుధం కాదు, అది స్వయంగా దేవతా స్వరూపం. దానిలో జ్ఞానం, తేజస్సు, ధర్మం, పరమశక్తి అన్నీ కలిసి ఉంటాయి. ఒకసారి మహావిష్ణువు శివుని ఆశీస్సుతో ఆ చక్రాన్ని పొందిన తర్వాత అది స్వతంత్ర చైతన్యముతో ఉన్న దేవరూపంగా మారింది. ఆ రూపాన్ని సుదర్శన ఆల్వార్ లేదా చక్రపురుషుడు అని పిలుస్తారు. సుదర్శనుడు స్వయంగా ఒక దివ్య యోధుడు. తన శరీరం మొత్తం అగ్ని జ్వాలలతో వెలుగుతూ తన చేతుల్లో చక్రం, శంఖం, గద, కేతనము పట్టి ఉంటాయి. అతని కళ్ళు సూర్యచంద్రుల్లా ప్రకాశిస్తాయి. అతని కర్తవ్యం ఏంటంటే విష్ణువు ఆజ్ఞతో లోకాలలో ధర్మాన్ని కాపాడటం, అధర్మాన్ని నాశనం చేయటం. పురాణాల ప్రకారం సుదర్శనుడు కూడా కొన్ని సందర్భాల్లో మనుష్య రూపంలో అవతరించాడు. భూమి మీద యజ్ఞాలలో, దేవాలయాల్లో చక్ర తల్వార్ రూపంలో పూజించబడుతున్నాడు. దక్షిణ భారతదేశంలో అంటే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న శ్రీ వైష్ణవ సంప్రదాయ దేవాలయాల్లో ఆయనను చక్ర తల్వార్ లేదా సుదర్శన పెరుమాల్గా పూజిస్తారు. అందుకే ప్రతి విష్ణు దేవాలయం గర్భగృహం బయట ఒక చిన్న మండపంలో సుదర్శన అల్వార్ ప్రతిమ కనిపిస్తుంది, తన వెనుక చక్రంతో అగ్నిజ్వాలల మధ్య నిలబడి ఉన్నట్టు.